ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు gavadabillalu గురించి చెప్పుకున్నాం. దాని యొక్క మందును కూడా తయారు చేసుకునే విధానం చెప్తాను. కానీ సమాజంలో ఈ రోజులలో ఎందరో చిన్నపిల్లలు, అన్యం పుణ్యం లేని చిన్న తెలవని చిన్నపిల్లలు, అల్లడి ఆడుకునే చిన్నపిల్లలు, వీరికి ఈ gavadabillalu తయారై mumps అని వీటిని ఇంగ్లీష్లో అంటారు. వీటితోటి జ్వరం వస్తాయి వాళ్ళకు. ఇవి వచ్చి అల్లడి ఇక పడుకోవాల్సిందే, వాళ్ళు అల్లడి ఏడుస్తుంటారు, ఇటు మన సలుపుతుంటాయి. ఇబ్బంది కలిగించేటువంటి ఈ gavadabillalu పరిష్కారం ఈరోజు చెప్పుకొని దాని విధి విధానాన్ని చూపించుకున్నాము. మనము మెయిన్ ప్రధానంగా ఇవి ఇన్ఫెక్షన్ల ద్వారా తయారవుతాయి. ఆ ఇన్ఫెక్షన్లు అనేవి చలికాలంలో ఇవి ఎక్కువ వస్తుంటుంది, ఎండాకాలంలో అక్కడక్కడ వస్తుంటుంది. మరి దానికి విధానం ఏంటంటే, అలా చూడండి, ఈ వరి చేను నుంచి వచ్చేటి బియ్యము, ఆ బియ్యాన్ని మనం పౌడర్గా మార్చుకొని ఈ మందులో కలుపుకోవాలి దాన్ని. ఇప్పుడు ఆ విధానం ఇప్పుడు చూపెడతాను. ఇవి వచ్చేసి పసుపు, ఇది యాంటీబయాటిక్. ఇది వచ్చేసి దొడ్డు బియ్యం, అనగా దాన్ని పట్టించినటువంటి పౌడర్. ఇందులో అన్ని రకాల ఔషధాలు ఉంటాయి. ఆవులకు కూడా పాలు ఎక్కువ ఇస్తున్నాయి ఈ మధ్యకాలంలో ఇవి పెడుతుంటే. ఇక ఈ మందును తయారు చేసుకునే విధానము, ఇది ఇంత తీసుకోవాలి, ఇట్లా ఇది ఇంత తీసుకొని రెండింతల బియ్యపు పిండి తీసుకున్నప్పుడు అందులో సగము ఈ పసుపు తీసుకోవాలి. పసుపు తీసుకొని దానికి తగినన్ని వాటరు చేర్చాలి. ఇందులో ఇట్లా గంధంలాగా కలపాలి. దీన్ని గంధంలాగా కలిపి ఇట్లా మెత్తగా కలిపి ఒక పది నిమిషాలు ఆగండి. ఇట్లా తయారు చేసి పది నిమిషాల తర్వాత ఎవరైతే ఆ gavadabillalu సమస్యలతోటి mumps తోటి బాధపడుతున్నారో, ఇది gavadabillalu వచ్చినప్పుడు వారికి జ్వరం బాగా వస్తుంటుంది. జ్వరం వస్తుంది వారికి, బొక్క జ్వరం వస్తుంది ఆ చిన్నపిల్లలు కూడా, దాంతో చాలా ఇబ్బంది పడుతుంటారు. మరి అలాంటి వారి కోసము ఈ విధంగా తయారు చేసుకున్న గంధాన్ని ఒక పది నిమిషాలు కలిపి ఆగిన తర్వాత ఇక్కడ ఇన్నుంటాయి gavadabillalu అనేవి.
రాత్రి పడుకునేటప్పుడు ఈ యొక్క గౌదబిళ్ళల ప్రాంతంలో గంధాన్ని ఇట్లా రాసేయండి. రెండో వైపు కూడా ఇటు ఒక గౌదబిల్లు ఉంటాయి కాబట్టి ఇట్లా మంచి గంధాన్ని ఇట్లా రాయడం వల్ల, ఇది బండారి పసుపు, మల్లన్న దేవునికి చాలా ఇష్టం. ఇది మల్లన్న అనుగ్రహం కలుగుతుంది మనకు. ఇక బియ్యపిండి సర్వదేవతలకు నిదర్శనం. ఇది మీరు ఎక్కడైనా దీన్ని ముగ్గుగా వేయచ్చు, కడుపులకు తినొచ్చు, ఆవులకు పెడితే పాలు ఎక్కువ ఇస్తున్నాయి ఇవి. ఇక ఇందులో నుండే బి ట్వెల్వ్ విటామిన్ ఉంటుంది మనకు. మనం దాన్ని రోజు కనుక ఇలా పసిగడుగులు అనేటివి ఉంటాయి, ఇలా బియ్యం కడిగిన వాటరు, వాటిని కూడా రోజు ఒక గ్లాస్ తాగుతుంటే మనకు బి ట్వెల్వ్ విటామిన్ అనేది లోపలికి వచ్చేస్తుంది. ఇక ఇందులో యాంటీబయాటిక్ పసుపు రోజు కొంచెము మనం కూరలు వేసుకునేట్లాగా వాడుతున్నాము. ఈ విధంగా చేసుకుంటే ఇప్పుడు చల్లగా ఉన్నది ఇది. అక్కడ వాళ్ళకు ఆ గడ్డలు ఉన్నప్పుడు లోపలంతా జ్వరం జ్వరము, ఇబ్బందిగా నొప్పి సల్పు పోటు ఉంటుంది. నొప్పి సల్పు పోటు అనేది ఇలా రాసినాం మనము. రాత్రి వాళ్ళు పడుకుంటారా, తెల్లారసరికి ఆ నొప్పి సల్పు పోటు బంద్ అవుతుంది. రెండో రోజుకి అది కరిగిపోతుంది. ఒక్క రోజులో జ్వరం కూడా తగ్గిపోతుంది. ఇక ఈ గౌదబిల్లలైన పరిష్కారం అనేది ఈ విధంగా చేసుకుంటే పరిపూర్ణంగా తగ్గిపోతుంది. ఇంకోటి టాన్సిల్స్ అనేది లోపల గొంతు లోపల ఇన్ఫెక్షన్ ఉంటుంది. లోపలంటే ఇక్కడ అటు ఇటు అటు ఉంటాయి, రెండు ఉంటాయి అవి. ఆ మింగే కాడ వాటికి చిన్న చిన్నగా పొక్కులు అనగా కురుపుల్లాగా అవుతుంటాయి. మరి అలాంటి దానికి ఒక ఇంకో చిన్న సింపుల్ రెమెడీ చెప్తాను. ఈ టాన్సిల్స్ అనేది కొద్దిగా ఇబ్బందే జరుగుతుంది. ఎందుకంటే ఈ కరోనా ఇన్ఫెక్షన్ల ద్వారా కూడా అది చలికాలంలో బాగా విస్తరిస్తుంటుంది. గొంతు అనేది బాగా ఇన్ఫెక్షన్ అవుతుంటుంది. మింగే ప్రాంతంలో ఉంటుంది అన్నట్టు, ఆ మింగే కాడ అటు ఇటు ఉంటుంది. దాన్ని మనం సింపుల్గా తగ్గించుకోవాలంటే ఇలా చూడండి, ఇవి మామూలు ఉల్లిగడ్డలే, కానీ ఇలా నాటి ఉంటాయి. తమిళనాడు సైడ్ ఎక్కువ సాంబార్లో వేస్తుంటారు అవి నాటి ఉల్లిగడ్డలు, ఎర్రయి. అందులో ఇలాంటిది ఒకటి చిన్న గడ్డ తీసుకోండి, ఈ ఈ ఈ పరిమాణం. దీన్ని మొత్తం పైనుంచి ఆ పొట్టు తీసేసి చిన్నపిల్లలకు ఇంతింత ముక్కలుగా కట్ చేసి నమిలి మింగమనండి. రెండు రోజులలో ఈ టాన్సిల్ అనేది రెండు రోజులలో తగ్గిపోతాయి. కానీ బాగా ఘాటుగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలనే కాదు, ఎవరైనా ఈ గొంతు ఇన్ఫెక్షన్ ఉన్నారు ఎవరైనా రోజు ఒక గడ్డ ఒకటి రెండు రోజులు తినండి, సరిపోతుంది. ఇట్లా సింపుల్ ఏముందండి, ఇందులో కొద్దిగా ఘాటు ఉండొచ్చు. ఇట్లా తీసేసి ఇలా ఈ పై పొట్టు తీసేయండి.
ఈ విధంగా కొద్దిగా ఘాటే ఉంటుంది, కపాలం పైకి కొడుతుంది మళ్ళీ. ఈ ముక్కు నుంచి వాటర్ కూడా వస్తాయి, కళ్ళ దగ్గర కొన్ని కొన్ని వాటర్ డ్రాప్స్ బయటకు వస్తాయి. గొంతు కొంచెం ఘాటు ఘాటు ఉంటుంది, అయినా పర్వాలేదు. ఒక ఘాటు ఒక్క గడ్డను చిన్నపిల్లలతో ఒక్క గడ్డ నమిలి కనుక మింగిస్తే లాలాజలంతో కలిసిపోయి అక్కడున్నటువంటి ఇన్ఫెక్షన్లు మొత్తం పోయి అది రెండే రెండు రోజులల్లా ఈ టాన్సిల్స్ అనేటివి సెట్ అయిపోయి వాళ్ళకు ఎప్పటికీగా రాకుండా ఉండే అవకాశం దీని ద్వారా ఉన్నది. ఇది కూడా నాటిది తీసుకోండి. ఇవి మామూలు, ఇవి తమిళనాడు ఏరియాలో బాగా పండిస్తారు ఇవి. కానీ మార్కెట్లలో పెద్ద పెద్ద మార్కెట్లలో ఇవి నాటి ఉల్లిగడ్డలు ఎర్రవి దొరుకుతాయి. అవి చిన్నగా ఉంటాయి ఇంతింత. మరి వాటిని వాడుకొని ఈ టాన్సిల్స్ నుంచి మీరు బయటపడండి. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం.